Welcome to our channel. అత్యంత అరుదైన సర్వార్థ సిద్ధియోగంతో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనేక గ్రహాల గమనంలో మార్పులు రాశుల వారి యొక్క జీవితాల్లో ప్రభావాన్ని ఇస్తాయి. ఇక గ్రహ సంచారంతో పాటు గ్రహాలు వివిధ రాశుల్లోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వేరే గ్రహాలతో సంయోగం చెందడం వల్ల కొన్ని విశేష యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క యోగాలు కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వేగంగా రాశి మార్చుకునే చంద్రుడు కుంభరాశిలోనికి వెళ్తాడు. శని అప్పటికే కుంభరాశిలో ఉండటం వల్ల సర్వార్థ సిద్ధియోగం ఏర్పడుతుంది. ఈ యొక్క సర్వార్థ సిద్ధియోగము వివిధ రాశుల వారి జీవితంలో గణనీయమైన మార్పులు తీసుకుంటుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. మిథున రాశి వారికి సర్వార్థ సిద్ధియోగం అదృష్టాన్ని ఇస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే మిథున రాశి వారికి యొక్క కాలం లబ్ధిని చేకూరుతుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు పుంజుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి ప్రయోజనాలు వస్తాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడమే మంచిది. ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి వారికి సర్వార్థ సిద్ధియోగం కారణంగా లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి వారి ధన ప్రవాహం పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. అవివాహితులకు వివాహం అవుతుంది. భవిష్యత్తు కలను సాకారం చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క సమయంలో పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ఈ యొక్క యోగము అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు మారబోతూ ఉంది. రుణ బాధల నుంచి విముక్తి పొందుతారు. సంపదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి యొక్క సర్వార్థ సిద్ధియోగము అద్భుతంగా ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో వృశ్చిక రాశి వారు విదేశీయానాలు చేస్తారు. ఈ రాశి వారు వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. వీరి ఆర్థిక పరిస్థితి పురోగమిస్తుంది. వృశ్చిక రాశి యొక్క సమయంలో ఎవరైనా సరే ఆర్థిక సాయం చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.